తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు తెలంగాణ, యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వస్తే, తెలంగాణకు 13 నెలల తర్వాత 1948 సెప్టెంబర్ 17న తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన విషయం గుర్తుపెట్టుకున్నారు. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తెలంగాణ రాష్ట్రంకి వచ్చి, మరి ఆ రోజు అందరం కూడా, తెలంగాణ ప్రజలందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొన్న సంగతి కూడా తెలుసు. మైనార్టీలు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, దళితులు కానీ, గిరిజనులు కానీ, యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా కొట్లాడి, కానీ 56లో ఏం జరిగింది? ఇదే జవహర్లాల్ నెహ్రూ గారు 56లో మన తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ స్టేట్ని తీసుకుపోయి ఆంధ్రాలో కలిపిన సంగతి కూడా ఈరోజు ఉన్న యువకులందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి 69లో ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిరిందో, మరి ఆ రోజు కాసు బ్రహ్మానందం రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి 369 మందికి రెడ్డిది, కాంగ్రెస్ పార్టీది, ఇందిరాగాంధీది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఇవన్నీ కూడా చూసి మరి కేసీఆర్ గారు 2001లో తెలంగాణ రాష్ట్రం కోసం ఒక్కడిగా బయలుదేరి 14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్న సంగతి మన అందరికీ తెలుసు. మీ అందరికీ తెలవాలే, డిసెంబర్ 9, 2009 నాడు సోనియా గాంధీ బర్త్డే ఉన్నది. ఈ బర్త్డే రోజు తెలంగాణ ఇస్తామని మాట వెనక్కి తీసుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ యూపీఏ ప్రభుత్వం, ఆ రోజు 1200 మంది విద్యార్థుల బలిదానాలకు కారణమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు మోసం చేసింది. నెహ్రూ రూపంలో కానీ, ఇందిరాగాంధీ రూపంలో కానీ, సోనియా గాంధీ గారి రూపంలో కానీ, మరి రాహుల్ గాంధీ గారి రూపంలో కానీ, అన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మనకు మోసం చేసిన సంగతి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా మన దరిద్రం ఏమంటే, ఈరోజు నై తెలంగాణ అన్నోడు ముఖ్యమంత్రిగా అయిండు, తెలంగాణ ఇచ్చి అన్యాయం చేసిన ఆంధ్ర ప్రజలకు అన్నోడు ప్రధానమంత్రిగా కూర్చుండు. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకునాలి. తెలంగాణలో ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉన్నది. తెలంగాణ వ్యతిరేక పార్టీలు ఇవి, తెలంగాణకు మోసం చేసిన పార్టీలు రెండు పార్టీలు. కాబట్టి మనమందరం కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి ఏదైతే చిహ్నం తెలంగాణ లోగో ఉన్నదో దాంట్లో చార్మినార్ తీయడం, ఓరుగల్లు ఏదైతే ముద్ర ఉన్నదో తీయడం చాలా దురదృష్టకరం. ఈరోజు అమరవీరుల స్తూపాన్ని ఆ లోగోలో పెడుతుండు. దాంతో పాటు సోనియా గాంధీది, ఇందిరాగాంధీది, మరి అదేవిధంగా నెహ్రూది ఆ లోగోలో ఫోటో పెడితే బాగుంటుందని చెప్పేసి, ఎందుకంటే వీళ్ళే ఆ స్తూపం ఏర్పడడానికి కారణమే వీళ్ళు. ఏదైతే గన్ పార్క్లో ఏర్పాటు చేసుకున్న స్తూపానికి ఈ కారణకులే వీళ్ళు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా దాంట్లో మీ యొక్క నాయకుల ఫోటోలు పెడితే బాగుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి మరొక్కసారి చెప్తున్నాం, తెలంగాణకు అన్యాయం జరిగితే మరో దశ ఉద్యమం మొదలవుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక అన్యాయాలు చేయడానికి సిద్ధం పడుతున్నారు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ, మనం తెలంగాణ సోదరులమందరం కూడా, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, దళితులు అందరం కూడా కలిసి ఉండే ప్రాంతంలో ఈరోజు చిచ్చు పెట్టడానికే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ పన్నాగం కడుతుంది. కాబట్టి మీరందరూ కూడా, సోదరులందరూ, యువకులందరూ కూడా తెలుసుకునాలి. ఈరోజు 2001లో ఉద్యమం జరిగినప్పుడు పిల్లలకు తెలియదు ఈ తెలంగాణ ఏంది, ఎట్లా తెచ్చుకున్నాం, ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఎన్ని ఉద్యమాలు చేసినాం. సకల జన సమ్మెలు కానీ, కుల సంఘాలు కానీ, మరి అన్ని సంఘాలు కలిసి అందరం కలిసి పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ కాబట్టి ఈ దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనపై ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.